గజేంద్ర మోక్షం బమ్మెర పోతన గారి విరచితం. తాత్పర్యం జంపని పేరిశాస్త్రి గారు. ఇప్పుడు మనం పదో పద్యానికి వచ్చాం. అన్యాలోకన భీకరంబులు చితాశానేక పానీకముల్ వన్యేభమ్ములు కొన్ని మత్తతనులై ప్రజ్ఞావిహారాగతో ధన్యత్వంబున భూరి భూధరధరి ద్వారంబులందుండి సౌజన్య క్రీడల నీరు గాలి వడిక సారావగాహార్థమై అన్నారు. అంటే అర్థం ఇలా చెప్తున్నారు. ఆ అరణ్యంలో ఇతరులకు వెరుపు కలిగించేవి, దిగ్గజముల సమూహాన్ని కూడా గెలిచేవి అయిన కొన్ని అడవి ఏనుగులు తమ గుంపులతో అచ్చటి గుహలలో తిరిగి తిరిగి దప్పికొని నీటిపై గాలి సోకగా అచ్చటి కొలకులలో మునగ కోరినవై. పదకొండవ పద్యం. అంధకారమెల నద్రిగుహాంతర వీధులందు పగలు వెరచిడాగి ఎడరువేచి సంధ్య నినుడు వృద్ధతనున్న వెడలెననక గుహలు వెడలెగరు లు. అంటే ఆ ఏనుగులు గుహల నుండి వెడలుట చూడగా చీకటి పగటిపూట సూర్యుడికి వెరిచి గుహలో దాగి ఉండి అతడు కుంగగానే గుహల నుండి వెడలి వచ్చినవో అన్నట్లుగా అనిపించాయట. లోకములందు రాజులు తమ శత్రువులు బలవంతులుగా ఉన్నప్పుడు తాముండు తావు తెలియకుండా ఉండేట్లు ఉండి సమయం కనిపెట్టి తమ శత్రువులు హీనదశలో ఉన్నప్పుడు చెలరేగుతారు అని ఈ పద్యము ఒక ధ్వన్యర్థం కూడా చెప్తోంది. ఏనుగులు చీకటి వలె నల్లనై గొప్పగా ఉన్నాయి అన్నట్లు ఉత్ప్రేక్ష కూడా చేయబడింది. తర్వాత పద్యాలు నెక్స్ట్ వీడియో నుంచి చూద్దాం. జై శ్రీమన్నారాయణ.